ఈ టైంలో ఫోన్ చేశాడేంటి? హలో.
హాయ్.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీకు విషయం చెప్పాలి. మీరు కాదన్నారని నా నమ్మకం. I love you.
What?
అంటే నేను మీకు సరిపోను అనుకోండి.
అందం అనేది మనసుకు సంబంధించింది, మనిషికి సంబంధించింది కాదు. మీరంటే నాకు ఇష్టమే.
అంటే ఒప్పుకున్నట్టే అనమాట. అన్నట్టు మర్చిపోయాను, రేపు నా బర్త్డే.
అవునా? Advance happy birthday.
రేపు మీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నా అండి. రేపు ఒక రూమ్ బుక్ చేస్తాను, మీరు వస్తే ఓ రోజు నైట్ అంతా.
వాట్? మీరు ఇలాంటి వాళ్ళు అనుకోలేదండి.
మళ్ళీ మీరు అపార్థం చేసుకోకండి. నేను చెప్పేది అదే, ఓ నైట్ అంతా మిమ్మల్ని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుందండి.
ఓహో, అంటే అది యాక్చువల్లీ
మీరు వస్తారు కదా? మీరేం చేస్తారో నాకు తెలియదండి, మీరు వస్తున్నారు అంతే. ఉంటాను.
నాటి బాయ్.
పిలవగానే వచ్చినందుకు thanks. రండి.
మీరు పిలిచేసరికి రాకుండా ఉండలేకపోయాను.
It's my goodness. రండి.
Yes sir.
ఏంటి అది? దెయ్యం
ఆవిడ దయ్యం కాదు సార్, ముసలావిడ.
అంటే ముసలి దెయ్యం.
ఆవిడ ముసలి దయ్యం కాదు సార్, బామ్మగారు. నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళ మనవడు ఆవిడ వచ్చి స్టే చేశారు. రూముకి టైం అయిపోయింది. వాళ్ళ మనవడు ఏదో పని మీద ఓ అరగంట బయటికి వెళ్ళి వస్తానంటే ఉంచాను సార్. వేరే రూమ్స్ అన్నీ బుక్ అయిపోయినాయి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, బయట ఉంచుదామంటే చాలా ఎండగా ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, హాఫ్ అన్ అవర్ ప్లీజ్ sir.
ఎలా కుదురుద్దండి? ఎలా కుదురుద్ది? అయినా రూమ్ ఒకరు తీసుకున్నప్పుడు వేరే వాళ్ళని ఎలా పెడతారండి? ఇది ఎలా కుదురుద్ది? నేను ఒప్పుకోను, ఒప్పుకోనంతే. ఎలా ఇచ్చా?
పాపం పెద్దావిడి కదా, పోనీలేండి.
ఓ అంటా అనుకున్నారు కదూ. నాకు హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ అండి. మీకు తెలుసో లేదో, అందిట్లో ముసలోళ్ళంటే చాలా ఇష్టం. అసలు అదేంటో అందరూ నాకే తగులుతారు.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోద్ది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి సార్.
అరగంట కాకపోతే ఇంకో గంట ఇక్కడే ఉంటారండి. ఏంటి ప్రాబ్లం? మీరు వెంటనే వెళ్ళండి, లైట్ ఆఫ్ చేయాలి. బామ్మగారికి నిద్రపోయే టైం అయింది. పదమా అమ్మ.
ఇదిగో బాబు, బాబు, బాబు నిన్నే.
ఏమ్మా?
నేను చూస్తుంటే అచ్చం మా మనవలాగే ఉన్నావు నాయనా.
మన వల్ల ఎందుకు? మనవడే అనుకో.
ఒరే మనవడా,
ఎవరైనా చనువు తీసుకుంటారు, ఈ ముసలి చనువు లాగేసుకుంటుంది. చెప్పు మా అమ్మ.
కాళ్ళు లాగేస్తున్నాయిరా, కొద్దిగా నొక్కి పెట్టవు.
కాలు కాదే, నీ పీక నొక్కుతా. ఎందుకు నొక్కను? వస్తున్నాను, ఇప్పుడే నొక్కుతా. ఆ మొహం చూడు, రుబ్బురోలు పత్రానికి ఉబ్బిపోయిన మొహం అతికిచ్చినట్టు.
super.
అబ్బా,
సరిగ్గా నొక్కరా మనవడా,
నొక్కుతున్నాను.
కాలు నొప్పి కదా.
మాట్లాడుతూ కొడతావేంటి? నేను నొక్కను పా, ఎలా అవతలకెళ్ళా.
బా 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 బా
ఓయమ్మా, ముసలి చచ్చేటట్టుందిగా.
ఆవిడ చస్తే మనకేమన్నా అవుద్దా?
ఇద్దరిని తీసుకెళ్ళి బొక్కలోకి వేస్తారు.
ఏంటండి ఆమె ఏదో అంటుంది?
ముసలిది పోయేటట్టుందిగా, తులసి తీర్థం పోయమని అడుగుతున్నట్టుంది.
టాబ్లెట్.
ఓహో, ట్యాబ్లెటా? తీసుకొస్తానుండు. ఈ ముసలిది ఎలా తగులుకుంది ఏంట్రా నాయన. ఇదిగో నోరు తెరు, మింగు. నీళ్ళు తాగు. అమ్మయ్య.
ఒరే మనవడా,
మళ్ళీ ఏమొచ్చి చచ్చింది? నీ అమ్మ ముసల్దాన నిన్ను.
అయ్యో
దుమ్ము.
Good morning sir.
Good morning
Sir. Room time అయిపోయింది, వేరే వాళ్ళు రూమ్ బుక్ చేసుకున్నారు, కొంచెం చెక్అవుట్ చేస్తే.
మరి ఈవినింగ్ ఏం చేద్దాం?
అరే ఏంట్రా ఇది?
ఈవిడ ఇంకా వెళ్ళలేదు సార్.
నీకు విషయం చెప్పనా? వాళ్ళ మనవడు దాన్ని వదిలేసి వెళ్ళలేదే, వదిలించుకొని వెళ్ళాడు. ఒక్క నైట్కి నాకు చుక్కలు చూపించింది. ఆడికి చందమామను కూడా చూపించుంటది. సరే నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా.
Okay sir.
ఛ, ముసల్ని చెడగొట్టింది. సరోజతో నెక్స్ట్ ఇంకెక్కడికైనా ప్లాన్ చేయాలి. సందు చివర సరోజ, సరోజ, సందు చివర సరోజ, సరోజ, సందు చివర సరోజ.